Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో నేను కిచెన్లోకి కొన్ని వంట పాత్రలు అయితే తీసుకున్నానండి. వాటి గురించి మీకు ఇక్కడ పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ నేను తీసుకున్న పాత్రలన్నీ కూడా stainless steel పాత్రలు అనమాట. మనము అల్యూమినియం పాత్రలో వంట చేయటం హెల్త్కి అంత మంచిది కాదని అవన్నీ తీసేసి వాటి ప్లేస్లో నాకు కావాల్సిన వంట పాత్రలు అన్నీ కూడా stainless steel తీసుకున్నాను. ఇక నేను stainless steel వంట పాత్రలతో పాటు కొన్ని క్యాస్ట్ ఐరన్ పాత్రలు అలాగే ఐరన్ పాత్రలు కూడా తీసుకున్నాను. వాటన్నిటినీ కూడా ఇక్కడ మీకు పూర్తిగా చూపిస్తానండి. వాటి కాస్ట్ ఎంత పడింది, వీటిలో ఎంత కెపాసిటీ వరకు వంట చేసుకోవచ్చు, అవన్నీ కూడా ఇక్కడ నేను వీడియోలో పూర్తిగా చెప్తాను. ఇవి మాత్రం నేను ఆన్లైన్లో తీసుకోలేదండి, ఆఫ్లైన్లోనే తీసుకున్నాను. ముందుగా అయితే ఇక్కడ నేను తీసుకున్న పెద్ద కడాయి చూపిస్తున్నాను. ఇందులో ఎక్కువ క్వాంటిటీలో మనము రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంటే మనము చికెన్ దమ్ బిర్యానీ చేసుకుంటే ఒక కేజీన్నర చికెను, కేజీన్నర రైస్ వరకు కూడా దీంట్లో వంట చేసుకోవచ్చు. అలాగే వైట్ రైస్ కూడా ఒక 3 కేజీస్ వరకు ఇందులో అన్నం అయితే వండుకోవచ్చండి. 3 కేజీస్ కంటే ఎక్కువగానే పడుతుంది కానీ తక్కువైతే పట్టదు. ఈ stainless steel పాత్రలు అనేవి వెయిట్ చాలా ఎక్కువగా ఉంటాయండి. మనము ఒక్క చేతిని లేపేంత ఈజీగా కాకుండా కొంచెం వెయిట్ ఎక్కువగా ఉంటాయి. ఈ పాత్ర ఒక్కటే మనకి 3 నుంచి 4 కేజీస్ వరకు ఉంటుందండి వెయిట్ అనేది. ఈ పాత్ర వెడల్పు వచ్చేసి 28 సెంటీమీటర్స్ వరకు ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి నాకు 5500 రూపీస్ అయితే పడిందండి. ఇప్పుడు ఈ stainless steel పాత్రలు అనేవి ఎలాంటి స్టవ్ల మీద కుక్ చేసుకోవచ్చో కూడా చెప్తాను. ఇండక్షన్ స్టవ్ మీద వంట చేసుకోవచ్చండి. అలాగే flame safe, hot plate safe అన్నమాట. ఇది డిష్ వాషర్లో కూడా వాష్ చేసుకోవచ్చు. దీంట్లో వంట చేసుకోవటం వల్ల stainless steel కాబట్టి ఇందులో నుంచి మనకి ఎలాంటి కెమికల్స్ అనేవి రిలీజ్ అయ్యి మనకి ఫుడ్లో కలిసిపోవండి. మనము అల్యూమినియం పాత్రలో వంట చేసుకుంటే అందులో నుంచి అల్యూమినియం అనేది మన ఫుడ్లో అనేది కలిసిపోతుంది. అందువలన మనము ఈ stainless steel వంట పాత్రలో వంట చేసుకోవటం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది పెద్ద సైజు కడాయి అండి. నెక్స్ట్ ఇంకొకటి రెండో కడాయి. ఈ కడాయి వచ్చేసి నేను కర్రీస్ ప్రిపేర్ చేసుకున్నానికి తీసుకున్నానండి. ఈ కడాయి కూడా వెయిట్ చాలా ఎక్కువ ఉందండి. ఇక్కడ నేను తీసుకున్న అన్నిటికి కూడా పైన లిడ్ అనేది వచ్చింది. ఈ కడాయి కూడా ఇందులో కేజీన్నర నుంచి 2 కేజీల వరకు ఇందులో కర్రీ చేసుకోవచ్చు. అంటే ఇందులో కేజీన్నర కర్రీ అయితే ఫ్రీగా మనం కర్రీ చేసుకోవచ్చండి. 2 కేజీల వరకు అంటే మనకి ఈ కడాయి నిండుగా వచ్చేస్తుంది. ఇది వెడల్పు ఎంత ఉందంటే 26 సెంటీమీటర్స్ అయితే వెడల్పు ఉంది. దీని కెపాసిటీ వచ్చేసి 3.6 లీటర్స్ వరకు సరిపోతుంది. దీని కాస్ట్ వచ్చేసి 4250 రూపీస్ అయితే పడిందండి. ఈ కడాయి కూడా ఎలక్ట్రికల్ స్టవ్ పైన, గ్యాస్ స్టవ్ పైన, సెరామిక్ స్టవ్ పైన, ఇండక్షన్ స్టవ్ పైన, అలాగే హలోజన్ లాంటి స్టవ్ల పైన కూడా దీంట్లో కుక్ చేసుకోవచ్చండి. ఏ స్టవ్ మీద పెట్టుకున్నా కంఫర్టబుల్గా మనకి కుక్ అనేది ఈవెన్గా అవుతుంది. ఇది సెకండ్ కడాయి. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ కడాయి. ఇది కొంచెం చిన్న సైజులో ఉన్న కడాయిని తీసుకున్నానండి. ఇక్కడ నేను తీసుకున్న కడాయిలకి అన్నిటికి కూడా పైన లిడ్ అనేది వచ్చిందండి. నెక్స్ట్ ఇది కొంచెం చిన్న సైజులో ఉన్న కడాయి అనమాట. ఇది కూడా వెయిట్ అనేది బాగుందండి. మనకి దీని వెయిట్ వచ్చేసి 2 కేజీల వరకు వెయిట్ ఉంటుందండి. దీని వెడల్పు వచ్చేసి 24 సెంటీమీటర్స్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసి 2339 రూపీస్ అయితే పడిందండి. ఈ కడాయి ఇది కూడా మనకి ముందు కడాయిలు చూపించిన విధంగానే ఇది కూడా ఎలక్ట్రికల్ స్టవ్ పైన, గ్యాస్ స్టవ్ పైన, ceramic stove, induction stove, halogen స్టవ్ల మీద వేటి మీద కూడా కంఫర్ట్గా మనం వంట చేసుకోవచ్చని ఈ కడాయి కింద మనకి మెన్షన్ చేశారనమాట. ఈ స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలన్నీ కూడా మనకి అల్యూమినియం పాత్రల కంటే చాలా ఎక్కువ వెయిట్ ఉన్నాయండి. అల్యూమినియం పాత్ర అయితే మనకి చాలా లైట్ వెయిట్గా ఉంటాయన్నమాట. అల్యూమినియం పాత్రలు వెయిట్తో పాటు కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఇది ఫ్రై ప్యాన్ అనమాట. ఇక్కడ నేను ఫ్రై ప్యాన్ ఒకటే తీసుకున్నానండి, అన్ని కడాయిలే ఎందుకని. ఇక్కడ నేను ఈ ఫ్రై ప్యాన్ అయితే మనము కొంచెం తక్కువగా క్వాంటిటీలో కర్రీ చేసుకున్నప్పుడు చాలా యూజ్ అవుతుందని ఫ్రై ప్యాన్ అనేది ఒకటి తీసుకున్నాను. ఈ ఫ్రై ప్యాన్ అనేది మనము హాఫ్ కేజీ నుంచి ముప్పావు కేజీ వరకు కూడా ఇందులో కర్రీ చేసుకోవచ్చండి. ఈ ఫ్రై ప్యాన్ కాస్ట్ వచ్చేసి మనకి 2377 రూపీస్ అయితే పడిందండి. సైజ్ వచ్చేసి మనకి 24 సెంటీమీటర్స్ అన్నమాట. ఈ ఫ్రై ప్యాను మనకు ఇంత ముందు చూపించిన కడాయిలాగా అన్ని స్టవ్ల మీద వంట చేసుకునే విధంగా కాకుండా ఇది ఇండక్షన్ స్టవ్ పైన, గ్యాస్ స్టవ్ మీద మాత్రమే దీంట్లో మనం కుక్ చేసుకోవచ్చండి. కానీ దీనికి ఇది డిష్ వాషర్లో వాష్ చేసుకునే విధంగా అయితే ఇచ్చారండి. మనకి ఇది కూడా వెయిట్ మనకి 2 నుంచి 3 కేజెస్ వరకు అయితే వెయిట్ ఈజీగా ఉంటుందండి. వెయిట్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఇది ప్రీమియం క్వాలిటీ అని మనకి ఈ ప్యాన్ కింద ఇవన్నీ మెన్షన్ చేశారండి. ఈ ఫ్రై ప్యాన్కి మనకి పట్టుకున్న హ్యాండిల్ అనేది చాలా కంఫర్టబుల్గా ఉందండి. అంటే మనం కర్రీ చేసుకున్నప్పుడు ఈ ప్యాన్ వేడవుతుంది కదా, అలా ప్యాన్ వేడిగా ఉన్నప్పుడు మనకి ఈ హ్యాండిల్ అనేది వేడెక్కకుండా ఉంటుందండి. మనము ఈజీగా పట్టుకోవచ్చు. ఇది ఒక ఫ్రై ప్యాన్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇక నేను క్యాస్ట్ ఐరన్ కడాయి తీసుకున్నాను. ఈ క్యాస్ట్ ఐరన్ కడాయిలో కూడా మనకు వంట చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. ఇది కూడా వెయిట్ అనేది చాలా ఎక్కువగా ఉంది. ఈ క్యాస్ట్ ఐరన్ కడాయి అనేది మనకి మినిమం 4 నుంచి 5 కేజెస్ వరకు అయితే వెయిట్ ఉందండి. చాలా ఎక్కువగా ఉంది. మనము ఈ క్యాస్ట్ ఐరన్ పాత్రలో వంట చేసుకోవటం వల్ల ఆ వంట పదార్థాలు మనం తినటం వలన మనకు బాడీకి కావాల్సిన ఐరన్ కూడా అందుతుందన్నమాట.
ఇలా ఈ క్యాస్ట్ ఐరన్ పాత్రలు అనేవి ఇక్కడ ప్రీ సీజనింగ్ అనే ఉందండి. కానీ వీటిని కొంచెం మనము సీజనింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న క్యాస్ట్ ఐరన్, ఐరన్ పాత్రలు కూడా నేను సీజనింగ్ చేసి చూపిస్తానండి. ఈ వీడియోలోనే సీజనింగ్ కూడా చేసి చూపిస్తే వీడియో లెంత్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను ఈ క్యాస్ట్ ఐరన్ అలాగే ఐరన్ పాత్రలు, ఈ పాత్రలని ఎలా సీజనింగ్ చేసుకోవాలో, సీజనింగ్ చేసే ప్రాసెస్, అలాగే దీంట్లో వంట చేసుకునేటప్పుడు, వంట చేసిన తర్వాత కూడా దీంట్లో ఫుడ్ ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మనము వంట చేసుకునేటప్పుడు ఖచ్చితంగా వీటిని సీజనింగ్ చేసిన తర్వాత మాత్రమే వీటిని యూజ్ చేయాలి. ఈ క్యాస్ట్ ఐరన్ కడాయి వచ్చేసి దీని కాస్ట్ 1640 రూపీస్ అయితే పడిందండి. దీనికి లిడ్ అనేది ఏమీ రాలేదు. ఈ క్యాస్ట్ ఐరన్ పాత్రలు అనేవి మనము నాన్ స్టిక్ కడాయిలు కొంటే మనకి కోటింగ్ ఎలా ఉందో అలా కనిపిస్తుందండి. కానీ ఇది కెమికల్ ఫ్రీ కోటింగ్ అనమాట. అంటే మనము వంట చేసుకున్నప్పుడు ఈ కడాయికి ఉన్న కోటింగ్ అనేది మనకి ఏమీ వంటలో అయితే కలవదండి. అంటే మనము నాన్ స్టిక్ పాత్రలు వాడేటప్పుడు ఆ నాన్ స్టిక్ పాత్రలకు ఉన్న కోటింగ్ అనేది మనకి ఊడిపోతూ ఉంటుంది కదండి. ఇది అలా ఊడిపోకుండా ఇది కెమికల్ ఫ్రీ కోటింగ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను అప్పం ప్యాన్ తీసుకున్నాను. అప్పం ప్యాన్ అంటే అదేనండి, మనము ఇండ్లల్లో గుంత పొంగడాలు చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ ప్యాన్ అనమాట. మనము నాన్ స్టిక్లో గుంత పొంగడాలు చేసుకుంటే మనకి ప్యాన్కి అంటుకోకుండా వస్తాయని చాలామంది మనకి నాన్ స్టిక్ ప్యాన్లోనే గుంత పొంగడాలు చేసుకుంటూ ఉంటారు కదా. కానీ గుంత పొంగడాలు కూడా ఇలా క్యాస్ట్ ఐరన్ ప్యాన్లో తయారు చేసుకున్నామంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ గుంత పొంగడాల ప్యాన్ కూడా క్యాస్ట్ ఐరన్ ప్యాన్ అండి. ఈ ప్యాన్ని ఎలా యూజ్ చేయాలి, యూజ్ చేసిన తర్వాత దీన్ని ఎలా మెయింటైన్ చేయాలి అని కూడా మొత్తం మనకి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారండి. దీన్ని బట్టి మనం ఫాలో అయితే దీన్ని ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు అనమాట. ఈ గుంత పొంగడాల ప్యాన్ వచ్చేసి దీని కాస్ట్ 2036 రూపీస్ అయితే పడిందండి. వీటన్నిటికీ కాస్ట్ కొంచెం ఎక్కువగానే ఉంది. కానీ మనము అల్యూమినియం పాత్రలు కొన్నప్పుడు, ఈ క్యాస్ట్ ఐరన్, stainless steel కొన్నప్పుడు రేట్ అనేది చాలా డిఫరెన్స్ ఉంటుందండి. కానీ మనము వన్ టైం ఇన్వెస్ట్ చేసామంటే లైఫ్ లాంగ్ ఇవి ఉంటాయండి. వీటిని మార్చాల్సిన అవసరం ఉండదు. ఇవి ఖరాబ్ అయిపోతాయన్న టెన్షన్ కూడా ఉండదండి. మనకి అల్యూమినియం పాత్రలు అయితే అవి కొద్ది రోజులకి యూజ్ చేసి మనకు కొంచెం కలర్ చేంజ్ కాగానే మారుస్తూ ఉంటాం కదా. ఇవి అలా కాదండి, వీటిని లైఫ్ లాంగ్ మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ గుంత పొంగడాల ప్యాన్ కూడా కెమికల్ ఫ్రీ అండి. ఎలాంటి కెమికల్స్ అయితే ఉండవు. ఈ ప్యాన్ని కూడా మనము ఇండక్షన్ స్టవ్ పైన అలాగే ఓవెన్లో పెట్టుకోవచ్చు, ఓపెన్ ఫైర్ మీద కుక్ చేసుకోవచ్చు, గ్యాస్ స్టవ్ మీద కుక్ చేసుకోవచ్చు, హాట్ ప్లేట్స్ మీద, సెరామిక్ స్టవ్ పైన కూడా వంట చేసుకోవచ్చు అనమాట. ఇది ఈవెన్గా కుక్ అవుతుంది. లాంగ్ లైఫ్ స్పాన్ అండి. Add iron to your food. Next iron kadai.
మనము ఎక్కువ పిండి వంటలు చేసుకున్నప్పుడు ఐరన్ కడాయిలో చేసుకోవటం వల్ల హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ ఐరన్ కడాయి కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ అయితే పడింది. ఇందులో ఈజీగా 2 లీటర్స్ వరకు ఆయిల్ వేసుకొని మనము పిండి వంటల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పండగలప్పుడు ఎక్కువగా మనం పిండి వంటలు చేస్తూ ఉంటాం కదా, ఇలా ఐరన్ కడాయిలో మనం పిండి వంటలు చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఇడ్లీ పాత్రను తీసుకున్నాను. ఈ ఇడ్లీ పాత్ర కూడా స్టెయిన్లెస్ స్టీలేనండి. ఇక్కడ నేను 4 ప్లేట్స్ వచ్చిన ఇడ్లీ పాత్రను తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి 1918 రూపీస్ అయితే పడిందండి. కొంచెం కాస్ట్ ఎక్కువే పడింది కానీ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. అక్కడ నేను షాప్లో జస్ట్ అలా ఓపెన్ చేసి చూశాను కానీ ఇవన్నీ కూడా ఇంకా ఫిట్ చేయలేదన్నమాట. ఈ స్టెయిన్లెస్ స్టీల్ ఇడ్లీ పాత్ర లోపల ప్లేట్స్ కానీ పైన బాక్స్ కానీ చాలా మందంగా వచ్చాయండి. కానీ ఇక్కడ నేను 16 ఇడ్లీ వచ్చేట్టు 4 ప్లేట్స్ ఉన్న ఇడ్లీ పాత్రని మాత్రమే తీసుకున్నాను. ఈ ఇడ్లీ పాత్ర క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఈ బాక్స్ కూడా చాలా మందంగా వచ్చిందనమాట. ఇడ్లీ పాత్ర ఈ విధంగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను బౌల్ తీసుకున్నానండి. అంటే మనము పాలు కాగబెట్టుకున్నానికి లేదంటే రైస్ని కుక్ చేసుకున్నానికి కూడా ఈ బౌల్స్ చాలా యూజ్ అవుతాయి. మనకి ఇంట్లో నార్మల్గా ఉన్న స్టీల్ బౌల్స్ కంటే కూడా ఇలా స్టీల్ బౌల్కి కింద ప్లేట్ అనేది మందంగా వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా కింద అడుగు భాగం అనేది మందంగా ఉంటే మనము స్టీల్ గిన్నెలో అన్నం వండుకున్నా కానీ అన్నం మాడిపోకుండా ఉంటుంది. ఈ స్టీల్ బౌల్స్కి అన్నిటికి కూడా పైన మూతలు ఏమీ రాలేదండి. మూతలు కూడా మనము సపరేట్గా తీసుకోవాలి. అంటే ఈ బౌల్స్ అనేది సెట్లా కాకుండా విడివిడిగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు పడిందనమాట. ఇక్కడ నేను మొత్తం కూడా 6 బౌల్స్ తీసుకున్నాను. ఈ బౌల్స్ అన్నిటికి కలిపి కాస్ట్ వచ్చేసి 2036 రూపీస్ అయితే పడింది. అంటే ఒక్కొక్క బౌల్ మనకి పెద్ద ఈ బౌల్ అయితే 800 రూపీస్, సెకండ్ బౌల్ 700, తర్వాత 650 రూపీస్, అలాగే 550, 450, 350 అలా అన్ని బౌల్స్కి ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ పడింది అనమాట. ఇలా ఈ బౌల్స్ అన్నిటికి కూడా నేను సపరేట్గా ప్లేట్స్ అనేవి తీసుకున్నాను. ఫస్ట్ పెద్ద బౌల్స్కి వచ్చిన ప్లేట్ వచ్చేసి దాని కాస్ట్ 115 రూపీస్ అనమాట. సెకండ్ బౌల్కి తీసుకున్న ప్లేట్ వచ్చేసి 95 రూపీస్. అలాగే థర్డ్ బౌల్కి వచ్చిన ప్లేటు 83 రూపీస్. ఫోర్ బౌల్కి వచ్చిన ప్లేటు 63 రూపీస్. ఫిఫ్త్ బౌల్కి తీసుకున్న ప్లేటు 77 రూపీస్. సిక్స్త్ బౌల్కి తీసుకున్న ప్లేట్ అనేది 65 రూపీస్. ఈ బౌల్కి వచ్చిన ప్లేట్ అనేది పైన లిడ్ పట్టుకున్నానికి కన్వీనియంట్గా ఉంటుందని మనము డిష్ గిన్నెలు తీసుకున్నప్పుడు పైన లిడ్ వస్తుంది కదా, ఆ మోడల్లో తీసుకున్నాను. బౌల్స్ అలాగే వాటికి వచ్చిన ప్లేట్స్ అవన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను కుకింగ్ టాంగ్స్ ఒకటి తీసుకున్నాను, అది 115 రూపీస్. లైటర్ ఒకటి, ఇది 160 రూపీస్. అలాగే పిల్లలకి బాక్సుల్లో మనకి కర్రీస్ వేసుకున్నానికి, కర్రీస్ అనేవి బయటికి లీక్ అవ్వకుండా ఉండడానికి ఇలా ఒక చిన్న బాక్స్ తీసుకున్నాను. ఇది కాస్ట్ వచ్చేసి దీని 110 రూపీస్ అనమాట. అలాగే బాక్సుల్లోకి నేను మజ్జిగ కానీ లేదంటే చారు లాంటివి పోసుకున్నానికి ఇది లీక్ అవ్వకుండా ఉంటుందని చెప్పేసి ఇది గ్లాస్ మోడల్లో తీసుకున్నాను అనమాట. ఇది 175 రూపీస్ పడింది. నెక్స్ట్ ఇది టీ స్ట్రైనర్, ఇది 65 రూపీస్ పడింది. నెక్స్ట్ చిల్లుల గరిట ఒకటి, ఈ చిల్లుల గరిట 85 రూపీస్ పడింది. అంతేనండి. మిగతావైతే ఇక్కడ నేను ఇంట్లో చిన్న చిన్న బౌల్స్ ఉన్నాయి, వాటి మీదకి లిడ్స్ లేకుంటే ఇవి సపరేట్గా తీసుకున్నాను. ఒక్కొక్క లిడ్ కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క విధంగా ఉందన్నమాట. ఈ లిడ్ కాస్ట్ వచ్చేసి 63 రూపీస్, ఇది 82 రూపీస్, అలాగే ఇది 145 రూపీస్. నెక్స్ట్ లిడ్ వచ్చేసి ఇది 79 రూపీస్, అలాగే ఇది 83 రూపీస్. ఈ ప్లేట్ వచ్చేసి 49 రూపీస్, ఇది 95 రూపీస్, అలాగే ఇది 65 రూపీస్. నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి 98 రూపీస్ అనమాట. ఈ లిడ్స్ అన్నిటికి కలిపి కాస్ట్ వచ్చేసి 759 రూపీస్ అయితే పడిందండి. ఇక్కడ నేను తీసుకున్న అన్నిటికి కూడా బిల్ అనేది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇవి బిల్లులు అనమాట. అంటే ఫస్ట్ బిల్ వచ్చేసి ఇది 16,880 రూపీస్ అండి. మనకి కొంచెం డిస్కౌంట్ పోగా 14,348 రూపీస్. అలాగే సెకండ్ బిల్ వచ్చేసి 6,477 రూపీస్ అనమాట. ఇక్కడ నేను తీసుకున్న ఈ ఐటమ్స్ అన్నిటి కాస్ట్ వచ్చేసి ఇంత అయిందనమాట. స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలు అనేవి కాస్ట్ ఎక్కువగా ఉంటాయండి, కానీ వన్ టైం ఇన్వెస్ట్ చేసామంటే లైఫ్ లాంగ్ వీటిని వాడుకోవచ్చు అనమాట. అంతేనండి. ఎవరైనా స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలు కొనాలి అనుకుంటున్న వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎవరికైనా ఈ వీడియో యూజ్ఫుల్ అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ కోసం Shashi Vanta Shala channel subscribe చేయండి.